మనుషులు మార్నింగ్ నుంచి షిఫ్ట్ చేస్తాం సార్ మనకు. సో తమరు చెప్పినట్టు మనకు ఐపోలవరంలో సార్, మనకు భైరవపాలెం is vulnerable area sir, and also Gogullanka G V M G sir. అదేవిధంగా కేసన్ హౌసెస్ ఉన్న విలేజెస్ మనకు పొగాకలంక అండ్ పల్లిగూడెం ఉన్నాయి సార్. అవి కూడా షిఫ్ట్ చేస్తాం, తమరు చెప్పినట్టు చేస్తాం సార్. అదేవిధంగా మనకు జీ ప్లస్ వన్ బిల్డింగ్ అందరూ కూడా తీసుకొచ్చేలా చేస్తాం సార్. This is regarding sir మనకు ఐపోలవరం సార్. అదే తీర్థాలమొండి మనకు భైరవపాలెం, భైరవపాలెం జీపీలో తీర్థాలమొండి హ్యాబిటేషన్ నుంచి వాళ్ళకి మన భైరవపాలెం
లో ఉన్న థాచ్డ్ హౌసెస్ లో ఉన్న పబ్లిక్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి అయితే పక్కా బిల్డింగ్స్ లో కానీ లేదా సైక్లోన్ షెల్టర్స్ లో కానీ మొబిలైజ్ చేయడం, అది hundred percent it has to be done by at least force. So force use చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఎస్టేట్స్ మొబిలైజ్ చేయండి. వాళ్ళు కాకపోతే వెళ్ళిన ప్లేసెస్, సో దగ్గర దగ్గర I think మన కోస్టల్ మండల్స్ లో మోస్ట్ ప్రాబ్లీ మొత్తం కూడా అనాలిసిస్ చేస్తే six thousand to seven thousand members ఉన్నారు అప్రాక్సిమేట్. స్టార్మ్ సర్జ్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మనకి ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ అవుతుందో అక్కడ కొంచెం high pressure లో ప్రెషర్ క్రియేట్ అవడం వల్ల ఆ వేవ్స్ అనేవి అప్రాక్సిమేట్లీ వన్ సిక్స్టీ మీటర్స్ కాకుండా half kilometer into the land వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది yet to be confirmed. So అది ఒక హాఫ్ కిలోమీటర్ లో వస్తే మనకి కోస్ట్ ఆనుకొని ఉన్న అన్ని, సో ఒక కోస్ట్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఆల్రెడీ ఆ మ్యాప్స్ అవన్నీ ఉన్నాయి. ఎగ్జాంపుల్ గచ్చికాయలపురం ఉంది, ఎస్యానం ఉంది, ఇలాంటి విలేజెస్ బ్యాక్ వాటర్స్ కి ఆనుకునే ఉన్నాయి. సో అలాంటి ప్లేసెస్ లో ఎనీ కాస్ట్ వాళ్ళని మొబిలైజ్ చేయాలి అందరినీ కూడా, not only tax అవ్వండి.
Sir, Katrenikona responding sir.
చెప్పండి తహసీల్దార్ గారు, ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాని ప్రకారంగా ఎంతమందిని మొబిలైజ్ చేశారు? మీకు ఆ హ్యాబిటేషన్స్ బ్యాక్ వాటర్స్ ఆనుకొని ఎన్ని ఉన్నాయి?
రిహాబిలిటేషన్ సెంటర్కి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది sir, one and half kilometer దగ్గర. రిహాబిలిటేషన్ సెంటర్ అక్కడ కందికుప్ప హై స్కూల్లో రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం సార్. తర్వాత మనకు నీళ్ళరేవు ఒకటి ఉంది సార్, సైక్లోన్ పది మందిని షిఫ్ట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే త్రీ రన్నింగ్ అవుతున్నాయి సార్ రిహాబిలిటేషన్ సెంటర్.
మీ బ్రహ్మ సమాజం దగ్గర
అది బ్రహ్మ సమాజం హ్యామ్లెట్ సార్, మలుసుతిప్ప, చిరి చిరయానం.
ఇలా ఇలాగ వెళ్దాం, ఇలా వెళ్దాం.
దాదాపు పద్దెనిమిది వందల అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరొక పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, నివాసాలు కూడా తీసినట్టు వాళ్ళకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఇంకా సంబంధించి కూడా ఏ ఏ ఏర్పాట్లు చేశారు?
మూడు స్థాయిల్లో ఏర్పాట్లు మనం చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇతర యంత్రాంగం యొక్క సలహాలతో మనము మూడు రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. ఒకటి తుఫాన్ షెల్టర్లు, రెండు హై స్కూల్ భవనాలు, మూడు ఎవరైతే ప్రజలకి జీ ప్లస్ వన్ ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ ఎవరైతే ఆధారం లేని ఇల్లు ఉన్నాయో వాళ్ళతో నింపాలని చెప్తున్నాం. ఎందుకంటే అరవై తొమ్మిదిలో ఈ తీర గ్రామ కలెక్టర్ గారికి నాకు తెలుసుండి ఫోర్ ఫైవ్ తర్వాత తిరగటం కూడా ఉండదు. పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు ఉన్న ఇల్లు అన్నీ కూడా ప్రమాదం, చెట్లు పడిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందరినీ బాగా చూడండి అమ్మా, అందరూ ఎవరు బయట ఉండొద్దు, అందరికీ కూడా అందరూ మళ్ళీ మీరు లేట్ చేస్తే తిరగడం ఉండదు, మీ చెట్లు ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు అర్జెంటుగా తిరిగేసి సర్పంచ్ గారు, ఎవరు మన విష్ణుమూర్తి గారు,
ఇప్పుడు ఈ రాత్రికి చెప్పిన మాట వినాలి మీరు.
గచ్చకాయలపురం వరకు ఉన్న గ్రామాలన్నీ పశువులన్నీ కూడా ఇప్పుడే వేరే వేరే ప్రాంతాలకి తరలించబట్టుకోవడమో ఏదో చెప్పండి. ఎందుకంటే ఉప్పు నుంచి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రామారావు గారు, ఇదో ఒక ఇల్లు పడిపోయింది, నేను చెప్తున్నా చూడండి, ఎవ్వరూ కూడా నా ఇల్లు నష్టపోయింది, నాకు నష్టపరిహారం రాలేదని చెప్పి ఎవరూ అనుకోరు. మీరు ఆ విధంగా చూసుకోవాలి, లిబరల్గా అన్ని చూసుకోండి. అలాగే స్టాక్ పెట్టుకోండి, రేపటి కూడా రైస్ కూరగాయలు స్టాక్ వేసుకోండి, ఓకేనా? ఒకవేళ అది ఇంకా బలపడిపోయి పెనుగులు వచ్చినా కూడా ఎవరూ ప్రాణనష్టం అనుకో, అది అంత సీరియస్గా తీసుకోండి. రాత్రి తీసుకుంటేనే మనం సేవ్ చేయగలం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అధికారులతో సమీక్ష చేస్తూ తగ్గట్టుగా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు తీరం ఎక్కడో దాటితే ఎంతగాలి అయినా మనకి ఏమి ఉండదు. తీరం మనం దాటినప్పుడు ఖచ్చితంగా నాలుగు మీటర్లు తగ్గి వచ్చే సముద్రం లేడీస్ వచ్చేప్పుడు రోడ్డు మీద మీరు చాలా సివియర్. మీరు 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 ఉన్నప్పుడు అరవై తొమ్మిదిలో వచ్చింది మళ్ళా రిపీట్ అవ్వచ్చు ఈ రాత్రి. అందుకని గుర్తుంచుకోండి, చాలా చాలా సీరియస్గా ఏదో ఎలా కూడా తీసుకోవచ్చు ఈ తుఫాను. తీరం మనం దాటుతుంది కాబట్టి తీరం ఎక్కడ దాటితే మాకు ఇబ్బంది లేదు, ఓన్లీ గాలి వేస్తాయి, ఇల్లు కూలిపోవచ్చు, చెట్టు కూలిపోవచ్చు, కానీ తీరం మన దగ్గరే దాటుతుంది అంటే సముద్రం వచ్చే ప్రమాదం మనకే ఉంది. దాని నైంటీ నైన్ పర్సెంట్ అరవై తొమ్మిది లాగా జరగవచ్చు. మీరు అసమస్యగా ఉంటే ఏమనుకోండి.